హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను టెర్రస్ గార్డెన్లోకి కొన్ని వెజిటేబుల్ saplings అన్నవి తీసుకున్నా అండి. ఇవి terrace garden ఉన్న వాళ్ళకి, లేదు చిన్న చిన్న సైట్లలో వెజిటేబుల్ ప్లాంట్స్ పెంచాలనుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందండి ఈ వీడియో అయితే. నేనైతే ఇవి nursery నుంచి తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, ట్రీలో పెట్టి మనకి సీడ్స్ వేసిన తర్వాత అవి మంచి టెంపరేచర్లో ఉంచి సీడ్స్ కూడా మనకి జర్మినేషన్ రేట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. అంటే పర్సంటేజ్ ఆఫ్ ప్లాంట్ అన్నది గ్రోత్ ఎక్కువగా బాగుంటుందన్నమాట. అండ్ అంతేకాదండి, ఇక్కడ రైతులకైతే సింగిల్ ప్లాంట్ వచ్చి 1 రూపీకి సేల్ చేస్తారు. మనకి ఇలా terrace garden ఉంది, లేదు సైట్లో ఇలా ప్లాంట్స్ వేసుకుంటున్నాము అంటే 10-20 ప్లాంట్స్ కావాలి అంటే ఈచ్ ప్లాంట్ మనకి 3 రూపీస్కి సేల్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఇక్కడ ఆఫీస్ రూమ్ కూడా ఉంది. ఇక్కడ మనకి ఏం ప్లాంట్స్ కావాలి, ఎన్ని ప్లాంట్స్ కావాలని చెప్తే వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారండి ట్రేలో. చూస్తున్నారు కదా, ఇవన్నీ ట్రేలో గ్రోత్ చేస్తూ ఉంటారు. అడ్రస్ వచ్చి స్నేహ nursery, ఇబ్రహీంపట్నం, హైదరాబాద్, తెలంగాణ.